జనసేనాని పవన్ కళ్యాణ్ ఏపీ అసెంబ్లీలో అడుగుపెట్టడంతో ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది ఏపీ అసెంబ్లీ. పవన్ కళ్యాణ్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక వైసీపీ తలలు పట్టుకుంటోంది. ఎందుకంటే జనసేన పార్టీ ఒక ప్రభంజనం, యూత్కి ఒక సెపరేట్ క్రేజ్ యూత్కి ఒక సపరేట్ క్రేజ్. దీంతో పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఏవైనా మీటింగ్స్ కానీ లేకపోతే ఏవైనా ప్రత్యేకమైనటువంటి రోజులు కానీ నిజంగా చాలా స్పెషల్గా ఉంటాయని, సో వాటికి సంబంధించిన విషయాలు చూస్తే నిజంగా నవ్వైతే ఆగడం లేదని అయితే చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు, పవన్ కళ్యాణ్ యొక్క దూకుడు, ఈ రెండింటికి కూడా చాలా వ్యతిరేకమైనటువంటి డైరెక్షన్సే ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అయితే అలా ఎంట్రీ ఇచ్చారో లేదో ఏపీ అసెంబ్లీ వాతావరణం జగన్మోహన్ రెడ్డికి ఉక్కపోత మొదలైనదట. అయితే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మరి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని గెలిచి విజయం సాధిస్తారని, ఖచ్చితంగా ఈ విషయంలో సక్సెస్ని సాధించి తర్వాత తనెవరో చూపిస్తానంటూ ఎంతో సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎంట్రీతో ఏపీ అసెంబ్లీ వాతావరణం ఒక్కసారిగా ఉయర్తిపోయింది. కారణం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పొత్తుతో కలిసి ఖచ్చితంగా విజయం సాధిస్తారన్న నమ్మకం అందరిలోనూ మొదలైంది. అందరిలోనూ అంటూ పర్వాలా, అధికార పక్షం వైసీపీకి కూడా ఇప్పుడు డిసైడ్ అయిపోయింది. అందుకే ఏపీ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారట. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రచారం కోసమే ఆయన వచ్చారని, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి సంబంధించిన విషయాలు కూడా ఇప్పుడు ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. మరి అలా విజయం సాధించడానికి కోసం మాత్రమే ఆయన వచ్చారని, లేదంటే ఇంకా వేరే కారణం అంటూ ఏమీ ఉండదని తెలుస్తోంది. కాబట్టి ఏది ఏమైనా ఏపీ అసెంబ్లీ ప్రాంగణంలో పవన్ కళ్యాణ్ని చూసి అందరూ ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయంగా విజయం సాధిస్తారని ప్రజలు కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు.